హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన దగ్గర ఉన్న బ్యాచ్లో 8 కోళ్ళే ఉన్నాయండి. ఇంకా ఆ 8 కోళ్ళు కూడా ఇవాళ మనం వీటి తప్పనీళ్ళు తీసి మనం పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ మనం మొన్న 32, 33 వరకు పెట్టామండి. నిన్న చాలా వరకు ట్రాన్స్పోర్ట్ అంతా అయిపోయింది. మిగతా రిమైనింగ్ మనం పెట్టాం. కొత్త బ్యాచ్ కూడా రప్పించేవాళ్ళం. వాతావరణం బాగోక మనం కొత్త బ్యాచ్ రాలేదు. అది కూడా రావడానికి అవకాశం ఉందండి ఒక 3-4 రోజుల్లో. అలాగే మంది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల అండి. మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ 300 నుంచి 500 వరకు ఉంటుంది. ఇవన్నీ తూర్పు జాతి పుంజులండి. ఇందులో చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఇవి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. వీటి తప్పని వీడియోలు పెడతాను. నచ్చితే సెలెక్ట్ చేసుకుందరు, కానీ నచ్చకపోతే మీరు స్కిప్ అయిపోయినా పర్వాలేదు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా దయచేసి మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ముందుగా ఇంకా చాలా చాలా వీడియోలు వస్తాయి. మన దగ్గర ఇప్పుడు కూడా 3000 నుంచి 6000 వరకు ఎక్కువగా ఉంటాయి రేట్లు. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. ఇంకా వచ్చే రాబోయే మనకి ఎలాగా పండగ దగ్గరికి వస్తుంది కాబట్టి మనం పండగ లేనప్పుడే పండగ కన్నా ఎక్కువ పెట్టాం కోళ్ళు. ఇప్పుడు కూడా అలాగే పెట్టడం జరుగుతుంది. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా ముందు ఎక్కువ పెట్టడం జరుగుతుంది కోళ్ళు. మన రీసేలు మనం తీసుకొచ్చి అమ్మడం కాబట్టి మీకు మీరు బయట కొనుక్కున్న దాని మీద ఒక 300-400 ఎక్స్ట్రా ఉంటుంది. అంతకన్నా పెద్ద తేడా ఏమి ఉండదు. దానికి మీకు నచ్చిన వాళ్ళు, మమ్మల్ని నమ్మిన వాళ్ళు ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేస్తారని కోరుచున్నాం. అలాగే మీకు మరీ చిన్న చిన్న కోళ్ళు లాంగ్ ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవద్దండి. నాకు వచ్చిన దానికన్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్కువ అవుతుంది. దానివల్ల మీకు కోడి ఎక్కువ రేటు కింద అనిపిస్తుంది. ఓకే అండి. ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే కాల్ కలగకపోతే వాట్సాప్ చేయండి. ఇది ఓన్లీ బ్రీడర్ కింద పనిచేస్తుందండి. దీనికి కన్ను పోయింది, బ్రీడర్ కింద పనిచేస్తుంది లాస్ట్ పుంజు.